సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
pawan kalyan ఇది ఒక పేరు మాత్రమే కాదు, ఆయన్ను అభిమానించే లక్షల మందికి ఒక శక్తి. పవన్ ఏదైనా చెయ్యాలని అనుకుంటే అది పూర్తయ్యేంత వరకు పట్టు వదలడు. ఆ మార్గంలో ఎన్ని ముళ్ళు అడ్డుపడ్డా, ఎన్ని రాళ్లు తగిలినా పట్టు వీడని విక్రమార్కుడి వలె మొండిగా ముందుకు వెళ్తాడు. ఆ మొండితనమే నేడు పవన్ కళ్యాణ్ సక్సెస్కి కారణంగా మారింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ఉండడానికి సహాయపడింది. ఏదైనా సినిమా హీరోకు కేవలం ఆయన ఫ్యాన్స్ బలమే ఉంటుంది. కానీ పవన్ కళ్యాణ్కి అలా కాదు. సినిమాలతో సంబంధం లేని ఫ్యాన్స్ ఫాలోయింగ్ కూడా ఉంటుంది. అలాగే వరుసగా రెండు మూడు సినిమాలు ఫ్లాప్ అయితే హీరోని ఆ హీరో ఫ్యాన్స్ కూడా పట్టించుకొని ఈ కాలంలో గతంలో వరుసగా ఫెయిల్యూర్స్ ఒకటి కాదు, రెండు కాదు, పది సంవత్సరాలుగా సరైన హిట్ లేకున్నా కూడా ఏమాత్రం అభిమానులు తగ్గని హీరో పవన్ కళ్యాణ్. అసలు పవన్ కళ్యాణ్కి ఎందుకు ఇంత క్రేజ్? ఆయన సినీ ప్రస్థానం ఎలా మొదలైంది? ఆయన రాజకీయ ప్రస్థానం ఏంటి? ఆయన జీవిత విశేషాలు పూర్తిగా ఈ స్టోరీలో చూద్దాం. ఆంధ్రప్రదేశ్లోని బాపట్లలో సెప్టెంబర్ రెండు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిన వెంకటారావు అంజనాదేవి దంపతులకు జన్మించాడు పవన్ కళ్యాణ్. మెగాస్టార్ చిరంజీవి పవన్కు పెద్దన్నయ్య. నటుడు నిర్మాత నాగేంద్రబాబు పవన్కు రెండవ అన్నయ్య. పవన్ ప్రాథమిక విద్యాభ్యాసం బాపట్లలోనే సాగింది. తర్వాత నెల్లూరులో ఉన్నత పాఠశాల విద్యను అభ్యసించారు. ఆ తర్వాత ఇంటర్ నెల్లూరులోని విఆర్ కాలేజీలో చదువుకున్నాడు. ఆ తర్వాత కంప్యూటర్ డిప్లొమా పూర్తి చేశాడు. అలాగే పుస్తకాలు చదవడం అంటే పవన్కు చాలా ఇష్టం. అప్పటికే చిరంజీవి స్టార్ హీరోగా ఎదగడంతో సినిమాల్లోకి వెళ్లాలని ఆలోచన వచ్చింది పవన్కి. ఇక ఆ విషయాన్నే తన అన్నయ్య చిరంజీవికి చెప్పారు. సరే నువ్వు నటించు, కానీ ముందు యాక్టింగ్ అని సత్యం మాస్టర్ దగ్గరికి పవన్ కళ్యాణ్ని పంపించారు. ఆయన దగ్గర ఆరు నెలలు నటన నేర్చుకున్నాడు పవన్ కళ్యాణ్. ఆ సమయంలో వివి సత్యనారాయణ దర్శకత్వంలో అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి కథను ఓకే చేసి పంతొమ్మిది వందల తొంభై ఆరు జనవరిలో షూటింగ్ మొదలుపెట్టారు. ఈ సినిమా పంతొమ్మిది వందల తొంభై ఆరు అక్టోబర్ నెలలో విడుదల చేశారు. ఈ సినిమా యావరేజ్గా టాక్ తెచ్చుకున్నా కూడా హీరోగా పవన్ కళ్యాణ్కి మంచి గుర్తింపు తెచ్చింది. తర్వాత వచ్చిన గోకులంలో సీత, సుస్వాగతం చిత్రాలు స్టార్ హీరోగా నిలబెట్టాయి. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో వచ్చిన తొలి ప్రేమలో బాలుగా యువతరాన్ని ఆకట్టుకుని స్టార్ హీరోగా ఎదిగిపోయాడు. ఇక నాలుగవ తరం అగ్ర హీరోలలో ఒకరిగా వెలుగొందారు. పవన్ ఎప్పుడూ ఏదో ఒక కొత్త స్టైల్తో, వెరైటీ సంభాషణలతో యూత్ని కట్టిపడేశాడు. సామాన్య ప్రజలే కాకుండా వెంకటేష్, మహేష్ బాబు లాంటి తోటి నటులు కూడా పవన్ని ఇష్టపడడానికి కారణం కూడా అవే. పవన్ కళ్యాణ్ నటుడిగానే కాకుండా దర్శకుడుగా కూడా గుర్తింపు తెచ్చుకున్నారు. జపాన్ దర్శకుడు అకీరా కురసోవాను అమితంగా ఇష్టపడే పవన్ ఆయన స్ఫూర్తితో దర్శకుడిగా జానీ చిత్రాన్ని కూడా రూపొందించారు.
ఇక ఆ తర్వాత పది సంవత్సరాల వరకు సరైన విజయాలు అందుకోలేకపోయాడు పవన్ కళ్యాణ్. అయినా కూడా ఎక్కడ కూడా అభిమానుల్లో ఆయనకు ఉన్న క్రేజ్ కించింతు కూడా తగ్గలేదు. ఇక రెండు వేల పన్నెండులో వచ్చిన గబ్బర్ సింగ్ సినిమాతో సంచలన విజయాన్ని అందుకున్నాడు. ఈ సినిమాకి గాను తెలుగులో ఉత్తమ నటుడిగా కూడా ఫిలింఫేర్ అవార్డును అందుకున్నాడు. అత్తారింటికి దారేది చిత్రాలు వసూళ్లలో అప్పటి వరకు తెలుగు సినిమా పరిశ్రమలో ఉన్న రికార్డులన్నింటినీ బద్దలు కొట్టింది. ఇక ఇదే సమయంలో ఎవరూ ఊహించని విధంగా రాజకీయాలలోకి ఎంట్రీ ఇచ్చిన పవన్ కళ్యాణ్ జనసేన అనే పొలిటికల్ పార్టీని స్థాపించి తెలుగు రాష్ట్రాలలో ఒక్కసారిగా సంచలనంగా మారాడు. రెండు వేల పద్నాలుగు ఎన్నికలలో టీడీపీ, బీజేపీ పార్టీలకు మద్దతుగా ఎన్నికల్లో పోటీ చేయకుండా ప్రచారం కూడా చేశారు. ఆ తర్వాత పది సంవత్సరాలు రాజకీయంగా అష్టకష్టాలు ఎదుర్కొన్నారు. ఏలన చేశారు, వ్యక్తిగతంగా దూషణ చేశారు, వెళ్తున్న మార్గంలో ముళ్ళు వేశారు, రాళ్లు విసిరారు. అయినా కూడా ఆయన ఎక్కడా వెనకడుగు వేయలేదు. తనని నమ్మిన వారి కోసం, తన అభిమానుల నమ్మకం కోసం ప్రజాక్షేమమే లక్ష్యంగా మరింత బలంగా నిలబడ్డాడు. తెగించి కొట్లాడాడు. ఎన్ని అవంతరాలు ఎదురైనా లేచి నిలబడ్డారు. వెరసి రెండు వేల ఇరవై నాలుగు ఆంధ్రప్రదేశ్ ఎన్నికలలో జనసేన జయకేతనం ఎగరవేసింది. దాంతో రాష్ట్ర డిప్యూటీ సీఎంగా పగ్గాలు చేపట్టి దేశ రాజకీయాలలోనే ఇప్పుడు స్టార్ పొలిటీషియన్గా మారాడు పవన్ కళ్యాణ్.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.